Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఆ, ఈరోజు నేను ఈ వీడియోలో మీకు peddamma temple, peddamma temple అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. hyderabad లో ఉన్న ప్రతి ఒక్కరికి జూబ్లీహిల్స్ peddamma temple అంటే చాలా ఫేమస్. hyderabad వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. సో దర్శించుకుంటూ ఉంటారు కూడా. సో ఈరోజు మేము కూడా నా భార్య సౌజన్య పుట్టినరోజు సందర్భంగా మేము కూడా పెద్దమ్మ temple అమ్మవారిని దర్శించుకుందామని చెప్పి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ముఖద్వారం temple. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే రైట్ సైడ్ లో మనకు temple వస్తుంది. పెద్ద ఆర్చి ముఖద్వారం ఇది మొత్తం కూడా. ఈ temple వచ్చేసరికి మనకు hyderabad లోని జూబ్లీ హిల్స్ లో ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళడానికి temple లోపలికి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి two wheelers, four wheelers, autos ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఏదైనా క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనకు బైక్స్ అవన్నీ కూడా కొంచెం స్టాప్ చేస్తారు బయట. లేకపోతే డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ లో మనకు బైక్ పార్కింగ్ అదంతా కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా బైక్ పార్కింగ్. బైక్ పార్కింగ్ వచ్చేసరికి మనకు టెన్ రూపీస్ ఉంటుంది. సో వన్స్ మనం చెక్అవుట్ చేసేటప్పుడు మన దగ్గర టెన్ రూపీస్ వసూలు చేస్తారు వాళ్ళు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బైక్ పార్కింగ్ ముందునే మనకు మొత్తం ఆహారశాలలు ఉంటాయి, అంటే వంటశాలలు ఇవి. ఎవరైనా సరే ఇక్కడ అమ్మవారికి ఆ, అన్నదానం ఇట్లా చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ చేసుకుంటూ ఉంటారు, మేకపోతులను బలిచ్చి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ temple మొత్తం కూడా డెవలప్మెంట్ ఎక్కువ పర్సెంటేజ్ janrdhan Reddy సార్ ఆధ్వర్యంలో జరిగింది. తను ఇప్పుడు లేరు. ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో చూడ చక్కని విధంగా చాలా బాగుంటుంది. అమ్మవారిని ఎంతసేపు చూసినా తనివి తీరదు. దర్శనం మాత్రం చాలా ఈజీగా అవుతుంది. క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం క్యూ లైన్లు ఎక్కువగా ఉంటాయి మనకు. అదర్వైజ్ క్యూ లైన్స్ పెద్దగా ఏముండవు. డైరెక్ట్గా వెళ్ళి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మన విధంగా బైక్ పార్కింగ్ చేసి ఇటు పక్కకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ కానీ కాళ్ళు కడుక్కోవడం కానీ అవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కాళ్ళు కడుక్కున్న తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఒకటి వస్తుంది. సో ఈ మండపంలో మనం కొబ్బరికాయలు కొడతాము. అంతకుముందు మనం కొబ్బరికాయను ఇవన్నీ కూడా పర్చేజ్ చేయడానికి ఇక్కడ మనకు రైట్ సైడ్లో షాపులు ఉంటాయి. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి చెప్పులు స్టాండ్స్, ప్లస్ ఈ ఇక్కడ మనం కొబ్బరికాయలు పర్చేజ్ చేసి ఈ కొబ్బరికాయను తీసుకెళ్ళి ఈ షాపులకు ఆపోజిట్లో ఉన్నటువంటి ఆ మండపంలో మనం కొబ్బరికాయ కొడతాము. సో ఇక్కడ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది. మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి బయట షాపులో కానీ. ఇక్కడ మోస్ట్లీ వాళ్ళు సిక్స్టీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తున్నారు. ఒక దండ కూడా యాడ్ చేసి వన్ ట్వంటీ అట్లా చెప్తున్నారు. ఆ, ఇది మనకు తెలిసిందే కదా, ఏ ఆలయం దగ్గర అయినా కూడా ఏ ఆలయం దగ్గర అయినా సరే కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కొబ్బరికాయలు కొట్టే మండపం. ఈ మండపం లోపలికి వెళ్ళిపోయి మనం కొబ్బరికాయ కొట్టేసి ఆ, ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్తాం, అమ్మవారి దర్శనానికి.
చూస్తున్నారు కదా మా వాళ్ళు కొబ్బరికాయ ఎంతసేపు కొట్టారు అసలు. ఇక్కడ మనకు పక్కనే కూడా గోశాల ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ పక్కనే చిన్న లేత ఆవు దూడలు చాలా బాగున్నాయి, చాలా ముద్దొస్తున్నాయి. కాకపోతే ఏదైనా పెట్టడానికి ఇక్కడ ఫెన్సింగ్ అనేది చాలా చిన్నగా ఉంది. మనం ఏదన్నా వాడికి తినిపించాలనుకున్నా కూడా మనం తినిపించలేము. ఎస్పెషల్లీ మనం ఏమైనా టికెట్ తీసుకుని ఏమైనా లోపలికి వెళ్ళాలేమో తెలియదు నాకు కూడా. సో ఇట్లా మేము ఇది కూడా కొంచెం ప్రదక్షిణ చేసి ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ లోపలికి వెళ్ళాము. ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు ఇట్లా కొంచెం ఆ, ఆ గ్యాపుల ద్వారా ఆవులకు కొంచెం అరటి పండ్లు కానీ ఇట్లా ఏమైనా అందిస్తున్నారు. సో ఇవి కొంచెం గేట్ తీస్తే కొంచెం బాగుంటది అనిపించింది. చూస్తున్నారు కదా, ఇదిగో మనకు పార్కింగ్ గురించి ఇక్కడ బ్యానర్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనకు ఎంట్రన్స్ ఉంటుంది. ఎవరైనా క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ డోర్ కూడా ఓపెన్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు, లేదంటే మనం మెయిన్ డోర్ నుంచి కూడా వెళ్ళొచ్చు. డైరెక్ట్గా మనకు మండపం ఉంది కదా, మండపం కింద నుంచి కూడా వెళ్ళొచ్చు. సో ఇలా కూడా వెళ్ళొచ్చు మనము, నో ఇష్యూ. సో క్యూ లైన్ దగ్గర నుంచి మనం ఈ విధంగా లోపలికి వస్తాము. ఆ, ఒకసారి అమ్మవారికి నమస్కారం చేసుకుని లోపలికి వచ్చినామంటే మనకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ విధంగా అమ్మవారు ఆ, ధ్వజస్తంభము ధ్వజస్తంభం నాకు ఈ టెంపుల్లో ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ఈ ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతుందని చెప్పి మన భక్తుల నమ్మకం. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్ళ నిలబెడుతూ ఉంటారు. ఈ లోపలికి వచ్చినామంటే మనం లెఫ్ట్ సైడ్ నుంచి ఇట్లా రౌండ్ తిరుగుతూ వెళ్తే మనకు ముందుకు వెళ్తే శ్రీ navashakti దేవతల దివ్య మండపం. ఇక్కడ వచ్చేసరికి అందరూ కూడా ఈ ఎర్రటి క్లాత్లో ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయ, ఉలవని కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్టి ఇక్కడ కడుతున్నారు. అంటే మనం మొక్కుకున్న కోరిక ఏదైతే ఉంటుందో, మనం కోరిన కోరిక ఏదైతే ఉంటుందో తిరిగి తీరడానికి తీరిన తర్వాత కానివ్వండి, ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులందరూ కూడా. సో ఇక్కడి నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకు వేద పారాయణం చేయడానికి కూడా ప్లేస్ ఉంది ఇక్కడ. సో ఎవరైనా సరే వేద పఠనం చేయాలనుకుంటే ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి మనకు. ఈ టైమింగ్స్ ప్రకారం మనము ఆ, వేద పారాయణం కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది. పీస్ఫుల్ టైంలో కనుక కూర్చొని వేద పారాయణం చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనం ఈ విధంగా మొత్తం కూడా రౌండ్ తిరిగిన తర్వాత ఇట్లా వచ్చేస్తాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా రాజగోపురం. ఈ రాజగోపురం నుంచి మనం ఇట్లా ముందుకు వెళ్ళిపోయి ఒక మూడు ప్రదక్షిణలు చేసి అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళిపోయి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటే గనక మనకు కొంచెం క్యూ లైన్ అన్నది ఎక్కువగా ఉంటుంది, లేదంటే చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే మనకు అయిపోతుంది. చూశారు కదా, భక్తులు అయితే ఎక్కువ మందే ఉన్నారు. సో బాగానే ఉంది, దర్శనం కూడా మాకు చాలా త్వరగా అయిపోయింది. ఈ విధంగా మనకు మెయిన్ అమ్మవారి దగ్గర ఈ విధంగా ఉంటుంది. మొత్తం మండపం ముందు కూడా అమ్మవారి యొక్క అమ్మవారి యొక్క దివ్య మంగళ రూపం ఈ విధంగా ఉంటుంది. ఎంతసేపు చూసినా తనివి తీరదు. పెద్దమ్మ తల్లికి నమస్కారాలు చేసుకుంటూ ఇక్కడ మనం చూశారు కదండి, అమ్మవారి దివ్య మంగళ రూపం ఈ విధంగా ఉంటుంది. మనం ఎంతసేపు చూసినా ఎవరు కూడా మనల్ని ప్రెజర్ చేయరు వెళ్ళమని చెప్పేసి. ఈ దీపపు కాంతుల్లో అమ్మవారిని చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటుంది. చాలా చక్కని వాతావరణంలో చాలా బాగుంటుంది. ఈ temple ఎప్పుడు వచ్చినా కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అమ్మను చూసినట్లుగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా ధ్వజస్తంభం. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఆలయ ప్రాంగణంలో ఈ ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబెట్టడానికి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంటే అందరూ సక్సెస్ అవుతారు. ఆ, కొంతసేపటికైనా సరే మనం నిలబెట్టగలం. సో ఏదైనా సరే మన మనసులో కోరిక కోరుకుని నిలబెడితే ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి అమ్మవారి కరుణ కటాక్ష వీక్షణాలతోటి ప్రతి ఒక్కరు కూడా ఆ పని చేస్తూ ఉంటారు. అది ఒక మన విశ్వాసం, మన నమ్మకం కూడా. సో మేము కూడా మేము నలుగురం, నేను, మా వైఫ్ సౌజన్య, అలాగే మా బావ, వాళ్ళ పాప ఉమా, మేమందరం కూడా సక్సెస్ఫుల్గా రూపాయిని నిలబెట్టాము. ఆ, సో చూస్తున్నారు కదా, అందరూ కూడా బాగా కష్టపడుతున్నారు ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క విశిష్టత, అమ్మవారు ఇక్కడ ఎలా వెలిశారు, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. ఆ, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. ఆ, సో ఇప్పటికి కూడా చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేసుకుంటే నాకు కూడా ఇంకా ఫర్దర్గా మంచి మంచి వీడియోస్ తీయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Mohan యూట్యూబ్ ఛానల్. ఆ, ఇప్పుడు మనం ఈ ఆలయ హిస్టరీలోకి వస్తే ఈ పెద్దమ్మ దేవాలయం hyderabad నగరంలోని మనందరికీ తెలుసు జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉంటుంది. ఈ ఈ ఆలయం ఒక పురాతనమైన ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. దివంగత మాజీ మంత్రి పి janrdhan Reddy గారిచే ఈ ఆలయం పునర్నిర్మాణం జరిగింది.
మొత్తం కూడా మనకు ఐదు అంతస్తుల గర్భగుడి ఉంటుంది, ఏడు అంతస్తుల రాజగోపురం ఉంటుంది, కళ్యాణ మండపం ఉంటుంది, ఇక్కడ వసతి గృహాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్ఠ అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతుంది. సో ఆలయ ప్రాంగణంలో మనకు ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద నేను చెప్పాను కదా, రూపాయి బిళ్ళ నిలబెట్టి భక్తులు తమ కోరికలను నెరవేరుతుందని నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా ఆ పని చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుంటే పెద్దమ్మ ఆలయం ఎన్నో సంవత్సరాలుగా జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉండగా మనకు ముఖ్యంగా రెండు వేల సంవత్సర కాలం నుండి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ అమ్మవారు పూర్వకాలంలో గ్రామ దేవతగా ఉండి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా గ్రామ దేవతగా ఉన్న ఆలయాలే మనకు ఎక్కువగా ఉంటాయి hyderabad లో. hyderabad అభివృద్ధి చెందుతూ ఉండడం ఒక పక్క, ఇంకో పక్క జూబ్లీ హిల్స్ అత్యంత ధనిక ప్రాంతం కావడంతో ఈ temple చాలా బాగా వేగంగా అయితే ఇక్కడ వేల సంవత్సరాల క్రితం నుండి కూడా దేవాలయం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో అయితే గుడికి వేలాదిగా కొన్ని రోజుల లక్షలాదిగా కూడా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. ఈ గుడి యొక్క స్థల పురాణానికి వస్తే ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాల్ని పీడిస్తూ యజ్ఞయాగాదులను నాశనం చేస్తూ ఉండేవాడు. సో రుణి ఋషి పత్నులను చేరబడుతూ ఇంద్రాదులను కూడా తరిమి కొడుతూ అంతటి శక్తిమంతంగా ఉండేవాడు ఆ రాక్షసుడు. సో త్రిమూర్తులు కూడా అతని ధాటికి తట్టుకోలేకపోయి శక్తి స్వరూపిణైన అమ్మవారిని ఆశ్రయించారు. అప్పుడు మహిషాసురుడు సామాన్యుడు కాదు, నిజానికి మహాబలవంతుడు. అందులో వరగర్వంతో విర్రవీగుతున్న మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయి అమ్మవారు ఆ రాక్షసుడిని అంతమొందించారు. అయితే ఆ సుదీర్ఘ పోరాటంలో అలసి సొలసిన మహాశక్తికి కాస్తంత విశ్రాంతి అవసరం అనిపించి అప్పట్లో అడవుల్లో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే జూబ్లీ హిల్స్లో ప్రస్తుతం పెద్దమ్మ దేవస్థానం ఉన్న ప్రాంతం అని ఇక్కడి వారి యొక్క నమ్మకం. నిజానికి పెద్దమ్మ అన్న మాట మనకు ఏ పురాణాల్లోనూ కనిపించదు, ఏ స్తోత్రాల్లోనూ వినిపించదు. ముగ్గురమ్మల మూలపుటమ్మే కడు పెద్దమ్మ అని ఆమెకు ఆ పేరు పెట్టుకున్నట్టు చెబుతుంటారు. సుమారు రెండు వేల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ గుడి చాలా పురాతన ఆలయాల్లో ఒక ఆలయం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి మొత్తం కూడా చాలా బాగా డెవలప్ చెందింది. మనకు మోస్ట్లీ నైన్టీన్ సిక్స్టీ నైన్ తర్వాత నుంచి బాగా డెవలప్మెంట్, అందులో రెండు వేల సంవత్సరం నుంచి ఇంకా బాగా డెవలప్మెంట్ చెందింది ఈ గుడి మొత్తం కూడా. ఇక్కడ మనం ప్రధాన ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనం ఈ విధంగా బయట మనకు మహాలక్ష్మి అమ్మవారు, గణపతి, సరస్వతి అమ్మవారు వీళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ అమ్మవారు వీళ్ళ ముగ్గురిని దర్శనం చేసుకుని కిందికి వచ్చిన తర్వాత మనకు నాగదేవత temple కూడా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం నాగదేవత అమ్మవారిని కూడా, నాగదేవత ఆలయం కూడా దర్శించుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా భక్తులందరూ కూడా అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఈ రూట్లో వచ్చేసి మనకు పక్కనే లెఫ్ట్ సైడ్ రూట్ వస్తుంది కదా, ఆ రూట్లోంచి వచ్చేసి ఇక్కడ ఉన్న నాగదేవతను కూడా దర్శించుకుని భక్తులు వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
అన్ని ఉపాలయాలు అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది, ప్రసాదాలయం. మనం ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ janrdhan Reddy సార్ గారి యొక్క ప్రతిమ కూడా ఉంటుంది. చూపరులను చాలా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక్కడ మనకు ప్రసాదం కౌంటర్లో ఏ ప్రసాదం ట్వంటీ రూపీస్ ఉంటుంది. సో మనం ప్రసాదం పర్చేజ్ చేసుకొని బయటకు వచ్చేసి అందరూ కూడా ఇక్కడ సేద తీరుతూ తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం. అమ్మవారిని చాలా దగ్గర నుంచి మనం దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు మనందరికీ ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ ఇంకా మేము బయలుదేరి ఇంటికి వచ్చేసాము. ఆల్మోస్ట్ మేము వన్ థర్టీ కల్లా ఇంటికి రీచ్ అయిపోయాము. లంచ్ ఫినిష్ చేసుకొని ఇక నైట్ birthday సెలబ్రేషన్స్కి ప్రిపరేషన్ చేస్తుంది మా వైఫ్. సో ఏ ఏ సెలబ్రేషన్స్ అయినా ఏ హ్యాపీనెస్ అయినా మనం ఒక స్వీట్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి మా ప్రాంత వాసులుగా మేము ఎక్కువగా బెల్లం పాయసం ఇష్టపడతాము. సో ఆ బెల్లం పాయసం కూడా సేమియా సగ్గుబియ్యంతో చేసిన బెల్లం పాయసం అయితే చాలా బాగుంటుంది. సో మా వైఫ్ ప్రిపరేషన్ చేస్తుంది బెల్లం పాయసము, మటన్ కర్రీ, అన్నము. సో ఇవన్నీ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఉమా బయటికి వెళ్ళిపోయి ఒక కిలో కేక్ తీసుకొచ్చాము. మేము ఇంట్లో వరకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. బయట ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఎందుకంటే వర్క్ that week days కా వీకెండ్స్ కాదు కదా, వీక్ డేస్ కదా. సో ఇంట్లో వరకు మేము సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకున్నాం ముందుగానే. సో ఇంట్లో వరకు మేము ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ స్వీట్ ప్రిపరేషన్ చేసి ఈ స్వీట్ను మాకు తెలిసిన వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. సో కేక్ కటింగ్ అవన్నీ ఉంటుంది, చూస్తూ ఉండండి. See and enjoy the birthday celebrations.
Welcome back to all. చూశారు కదండి, ఈ విధంగా birthday celebrations, cake cutting, food preparations అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మా పిల్లలు వాళ్ళ అమ్మకు birthday గిఫ్ట్ ప్రజెంట్ చేస్తున్నారు. ఇద్దరు కూడా స్కూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఆ, వాళ్ళ అమ్మకి ఇష్టమైనటువంటివి మొత్తం కూడా డ్రాయింగ్ రూపంలో ఆ, బొమ్మలుగా గీసి ఆ డ్రాయింగ్ని వాళ్ళ అమ్మకు ప్రజెంటేషన్ ఇస్తున్నారు ఇద్దరు. మా పాప అయితే ఎక్కువగా ఒక మూడు నాలుగు పేజీల వరకు ప్రిపరేషన్ చేసింది. ఆ, చూస్తున్నారు కదా మొత్తం కూడా happy birthday to my mother అని చెప్పేసి ఒక కొటేషన్ రాసి వాళ్ళ అమ్మకి ఇష్టమైన ఫ్రూట్స్ అవన్నీ కూడా పేపర్లో డ్రాయింగ్ రూపంలో ఇస్తుంది. ఇప్పుడు మా అబ్బాయి వాడు కూడా కేక్ బొమ్మ వేసి వాళ్ళ అమ్మకు ప్రజెంటేషన్ చేశాడు. సో ఈ ఇయర్ మేము ఈ విధంగా ఈ birthday సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీ అందరికి కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you.